స్వీట్ కార్న్ pizza చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే pizza బేస్ ఏం ప్రిపేర్ చేయడం చూపించలేదు, ఎందుకంటే నేను ఇది రత్నదీప్ నుంచి బేసెస్ తీసుకొచ్చాను అనమాట. ఆ బేస్తో ప్రిపేర్ చేశాను. అయినా సరే సూపర్ టేస్ట్ ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దానికోసం ఇట్లా pizza బేసెస్ దొరుకుతాయి కదా, దాని మీద pizza సాస్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసుకుని దాన్ని మనం మొత్తం pizza బేస్ అనేది మొత్తం కవర్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం చీజ్ వేసుకోండి. చీజ్ ఎక్కువ వేసుకుంటే మనకి ఏంటి అంటే pizza చాలా టేస్ట్ ఉంటుంది. చీజ్ వేసుకున్న తర్వాత నేనైతే ఆనియన్స్, క్యాప్సికమ్, స్వీట్ కార్న్ తీసుకున్నాను. మీ చాయిస్ వెజిటేబుల్స్ మీకు నచ్చినవి వేసుకోండి. ఆనియన్స్ అలానే క్యాప్సికమ్, స్వీట్ కార్న్ కూడా మొత్తం అంతా pizza బేస్ మీద సర్దేసుకుని తర్వాత కొంచెం ఎక్కువ చీజ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాని మీద టమాటో కెచప్ కొంచెం వేసుకోండి. ఇట్లా వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా వేసుకుని ఈ బేస్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మైక్రోవేవ్లో పెట్టుకోవడానికి ఒక ట్రే ఉంటుంది కదా, దాని మీదకి షిఫ్ట్ చేసేసుకుని 200 డిగ్రీస్ దగ్గర ప్రీ హీట్ చేసిన ఓవెన్లో 20 మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే మనకి pizza అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎలా చీజ్ అనేది బాగా ఎలా ఉడికిందో కూడా కదా, బాగా మెల్ట్ అయింది ఇక్కడ. నా వీడియోస్ కనుక